లేదు సర్పస్ ఉంది అది మనకు దానికి ఇక్కడ వచ్చేసింది మనం ఇప్పుడు నాలుగు గొప్పలే సార్ సరిపోతే నాలుగు గొప్పలే వేస్తున్నాయి ఫిఫ్టీ పర్సెంట్ కెపాలిటీ వస్తుంది పర్సెంట్ కెంపాలిటీ సరిపోతుంది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెంపాలిటీ అంటే రెండు వేల ఐదు వాటర్ ఉంది అది ఇప్పుడు ఆలకాపల్ని ఈ ఏరియా అది సార్ మనకి ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి కంప్లీట్ చేయాలంటే ಮೊತ್ತಿ ರೀಟರ್ ಅಂತ ಮೊತ್ತ ಮಾತಾಡೋದು ನೈನ್ ಮಿಗಲಿ ವರ್ಕ್ అయితే మొత్తం కంప్లీట్ థౌజండ్ వైజాగ్ రాక్ వస్తుంది అక్కడి నుంచి వైజాగ్ రాక్ పెడుతుంది ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కలిగి పెట్టాలంటే అప్పుడే ఉత్తరాంధ్ర పస్తుంది 93 किलो, 93 किलो पे जितना आय कर पूछ रहे हैं, जितना वाटर भी लेना है, जरा हम लाइफ का उत्तर खोल है, इधर लेने को चला लेने को इसके लिए, चेयरमैन पर इच्छुक, चेयरमैन पर इच्छुक, चेयरमैन पर क्या है, एंड्राइड उन लोग देख लेते हैं, इन्होंने ಎಲ್ ಅೂಸ್ ಮಾತ್ರ ಎಲ್ಲೂಸ್ ಮೊತ್ತೈ ಕಿಲೋ